హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో మీరందరూ వర్ధిల్లుతున్నారా? మీరందరూ బాగుండాలని మీ క్షేమం కొరకు, మీ కుటుంబం క్షేమం కొరకు అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తానే ఉన్నాము. అనేక మంది అనుదినం మీరు మాకు కాల్ చేస్తూ ఉన్నారు, మీ అవసరతలు తెలియజేస్తూ ఉన్నారు. అందును బట్టి మేమెంతగానో సంతోషిస్తున్నాం. నిజంగా ఈ కార్యక్రమాలకి మేలుకరంగా, దేవునికరంగా ఉన్నట్లయితే అనేక మందికి మీరు తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటారు. అలాగే ఈ కార్యక్రమాలు మీరు సహకరించాలనుకున్నట్లయితే భారభరితమైన పరిచర్యలు మీరు కూడా మీ వంతు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీరు సహాయం చేయవచ్చు. ఇది నా ఒక్కడితో అయ్యేది కాదు, మనమందరం కలిసి ప్రభు రాజ్యం కట్టవలసిన వారం కనుక మీకున్న దాంట్లో, ప్రభు ప్రేరేపించిన దాంట్లో మీరు తప్పకుండా మీరు నాకు సహకరించండి. తద్వారా కొన్ని వందల వేల లక్షల మందికి ఈ సువార్తను అందించిన వారం అవుతాం. కాబట్టి మీరు గుప్పిళ్ళు విప్పితే దేవుడు కూడా తన గుప్పిళ్ళు విప్పడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, విస్తారంగా విత్తువాడు విస్తారంగా కోయునని దేవుని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మీరు సువార్త కొరకు విస్తారంగా విత్తితే దేవుడు విస్తారంగా తను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి ఒక యవనస్తుడిగా నన్ను మీరు బలపరచాలనుకుంటున్నట్లయితే తప్పకుండా మీరు బలపరచండి. దేవుని కృప మీకు అందరికీ తోడై ఉంటుంది. వాక్యం వినే ముందు మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మీరున్న చోట మోకరించండి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ధ్యానించే వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము. నాతో మాతో మీరు మాట్లాడమని, ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలింపచేసి ఆలోచింపచేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తూ నన్ను కూడా అభిషేకించమని, నీ ఆత్మతో నన్ను నింపమని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనకి ఏదైనా జబ్బు వచ్చిందనుకోండి, ఒకవేళ టైఫాయిడ్ జ్వరం వచ్చిందో, మలేరియా వచ్చిందో, డెంగ్యూ వచ్చిందో, ఏదైనా మనకు జ్వరం కానీ ఏదైనా రోగం వస్తే మనం ఏం చేస్తాము? వెంటనే హాస్పిటల్కి వెళ్తాం. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మనం రకరకాల టెస్ట్ చేయించుకుంటాం. బ్లడ్ టెస్ట్ అని, యూరిన్ టెస్ట్ అని కదా, అలాగే రకరకాల టెస్టులు చేయించుకొని మనము ఆ వ్యాధి ఏంటో డాక్టర్ కనిపెట్టడానికి టెస్టులు చేయించుకుంటాం. తద్వారా ఆ వ్యాధి బయటపడుతుంది. నీకు రోగం వచ్చాక నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని తగ్గిపోతుందిలే అనుకుంటే తగ్గిపోతుందా? తగ్గిపోదు కదా. ఖచ్చితంగా నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ చెప్పినట్టుగా నువ్వు టెస్టులకి వెళ్ళాలి. నువ్వు టెస్టులకి వెళ్ళినాక ఆ రోగం మీద బయటపడుతుంది. రోగం మీద బయటపడ్డాక డాక్టర్లు ఇచ్చే మందులు వేసుకుంటే ఆ రోగం నయమైపోతుంది. ఇలాగే శరీర సంబంధం వచ్చిన రోగం విషయమే చాలాసార్లు మనం పట్టింపు కలిగి ఉంటాం. కొంతమంది చిన్న తుమ్ము వచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళిపోతారు కదా. చిన్న తలనొప్పి వచ్చినా కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు హాస్పిటల్కి. మంచిదే, శరీర సంబంధమైన ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండడము, శరీరాన్ని చక్కగా చూసుకోవడము, చక్కగా ఆరోగ్యం కలిగి ఉండడము దేవుడిచ్చిన మహాభాగ్యం అది. కానీ శరీరము మట్టికి మన్నైపోయేది ప్రియుడా. నువ్వు మహా అంటే డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతక మనం. అయితే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న ఈ శరీరం కోసమే నువ్వు ఇంత ఖర్చు పెట్టి, ఇంత ప్రయాసపడి, ఇంతగా నువ్వు వెచ్చించి, ఇంతగా కేర్ తీసుకుంటున్నప్పుడు నువ్వు మరణించిన తర్వాత నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు ఎన్నో పరీక్షల గుండా వెళ్ళాలి, ఎన్నో కష్టాల గుండా వెళ్ళాలి, ఎన్నో శ్రమల గుండా వెళ్ళాలి. శరీరానికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు కదా, ఏదైనా రోగం వస్తే ఇప్పుడు పరలోకానికి వెళ్లకుండా నిన్ను అడ్డుకుంటున్న రోగం ఒకటి ఉంది, అదే హృదయ వ్యాధి. ఏ వ్యాధి? హృదయ వ్యాధి. ఈ వాక్యం వింటున్న నీకు హృదయ వ్యాధి ఉంది, హృదయంలో వ్యాధి పెట్టుకొని ఉండవు. యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడో అధ్యాయం పదో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, అది గ్రహింపగలవాడెవడు? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అంట. ఘోరమైన వ్యాధి కలది. ఇప్పుడు శరీరానికి వ్యాధి వస్తే పరీక్ష చేయించుకుంటున్నావు కదా, మళ్ళీ హృదయానికి వ్యాధి వస్తే పరీక్షించుకోవాలి కదా. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హృదయ పరీక్ష ఇంపార్టెంట్. ఈ శరీరం మట్టికి మన్నైపోతుంది, ఈ శరీరము చచ్చిపోతే పూడ్చిపెట్టేస్తారు, కానీ ఆత్మ మాత్రం జీవించుంటుంది. ఆ ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే నీ హృదయం పరీక్షించబడాలి. ఆ హృదయానికి వ్యాధి ఉందని దేవుడే సెలవిస్తుంటున్నాడు. నీ హృదయానికి వ్యాధి ఉంది, అందుకే నువ్వు దేవుళ్ళో బలపడలేకుంటున్నావు, అందుకే సంఘానికి వెళ్ళలేకుంటున్నావు. హృదయం వ్యాధి కలిగి ఉంటే ఏమంటే, ఒక వ్యాధిగ్రస్తుడు చక్కగా తిండి తినగలడా? తినలేడు. జ్వరం వచ్చేవాని దగ్గరికి వెళ్ళి నువ్వు బిర్యానీ తింటావారంటే తింటాడా వాడు? తినడు కదా. జ్వరం వచ్చేవాని దగ్గరికి వచ్చి నువ్వు ఒక మంచి లడ్డు తీసుకుని వెళ్ళావు అనుకో, తిన తినగలడా? తినలేడు కదా. అదే ఆరోగ్యవంతుని దగ్గరికి వెళ్తే ఒక బిర్యానీ కాదు రెండు బిర్యానీలు లేపేస్తాం కదా, ఒక లడ్డు కాదు రెండు లడ్లు తినేస్తాం. అంటే ఒక రోగి రుచి ఉండదు వానికి, వ్యాధిగ్రస్తునికి ఆహారం తినాలనే ఆశ ఉండదు వానికి. నోరు చప్పగా అయిపోయి, ఎండగట్టిపోయి రోగి చాలా నీరసంగా ఉంటాడు. హృదయ వ్యాధి కలిగిన వాడు దేవుని మీద దృష్టి ఉంచలేడు. హృదయ వ్యాధి కలిగిన వాడు దేవుని వాక్యాన్ని ఆహారంగా తినలేడు. హృదయ వ్యాధి కలవాడు దేవుని యొక్క ప్రేమను రుచి చూడలేడు. కాబట్టి మీరు చెప్పండి, ఇప్పుడు శరీర సంబంధమైన వ్యాధి ప్రాముఖ్యమే చూసుకోవడం, పరీక్షించుకోవడం. కానీ హృదయ వ్యాధి అన్నిటికంటే గొప్పది. ఎందుకంటే అది నిన్ను నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది ఒకవేళ నువ్వు వ్యాధి బాగకుండా వెళ్ళిపోతే. హృదయ వ్యాధి నువ్వు పరీక్షించుకొని ఆ వ్యాధికి తగిన మందు వాడితే, ఆ వ్యాధి వెళ్ళిపోతే, నీ హృదయం శుద్ధీకరించబడితే, నీ హృదయం పరీక్షించబడి నువ్వు ఆ హృదయము ఆరోగ్యకరంగా నువ్వు మలుచుకుంటే, ఆ హృదయంలో దేవునికి చోటిస్తే, ఆ హృదయం నిన్ను పరలోక రాజ్యం తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే నీ హృదయమే నిన్ను నరకానికి తీసుకుని వెళ్తుంది.
ఈరోజు మనిషి చెడిపోవడానికి కారణం ఏంటి? తన హృదయమే. అందుకే దేవుడు ఏమన్నాడు? అది ఘోరమైన వ్యాధి. ఎన్నో వ్యాధులు వచ్చాయి, ఎన్నో వ్యాధులు చూసాం. టైఫాయిడ్ అని, మలేరియా అని, బర్డ్ ఫ్లూ అని, చికెన్ గున్యా అని కదా. రీసెంట్గా రెండేళ్ల క్రితం కరోనా వైరస్, కోవిడ్ కదా, ప్రపంచాన్నంతా ఒక ఊపు ఊపేసింది. కొన్ని కోట్ల మంది దాని బారిన పడి మరణిస్తూ వచ్చారు. మన ఇంటి పక్కన ఉండే వాళ్ళే కరోనాతో మరణించిన రోజులు మనం చూస్తూ వచ్చాం. ఎంతో ఘోరమైన వ్యాధి అండి. ఆ వ్యాధికి కూడా మన వాళ్ళు టీకా కనిపెట్టగలరు కదా, వ్యాక్సినేషన్ కనిపెట్టగలిగారు. కానీ హృదయ వ్యాధికి వ్యాక్సినేషన్ లేదు. ఈ హృదయం ఘోరమైన వ్యాధి కలదని వాక్యం సెలవిస్తుంది. ఈ హృదయానికి ఈ ప్రపంచంలో మనిషి ఏదైనా కనిపెట్టగలడు, కానీ ఈ హృదయ వ్యాధికి మందు కనిపెట్టలేడు. నీ హృదయంలో ఉండే పాపంకి మనిషి కనిపెట్టలేడు. ఈనాడు మనిషి ఏవేవో కనిపెడుతున్నాడు. టీవీ కనిపెట్టాడు, రేడియో కనిపెట్టాడు, ఫ్రిడ్జ్ కనిపెట్టాడు, కెమెరా కనిపెట్టాడు కదా, ఫోన్ కనిపెట్టాడు. మనిషి సమస్తాన్ని ఏవేవో రోజు రోజుకి టెక్నాలజీ పరిగిపోతుంది. ఏ ఏ టెక్నాలజీ వస్తుంది, రోబోటిక్స్ వచ్చేసింది. ఈరోజు మనిషి పని చేయవలసిన అవసరమే లేదు కదా. రకరకాలుగా ఈరోజు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసి మనిషి ఏవేవో కనిపెడుతున్నాడు, కానీ తన హృదయాన్ని కనిపెట్టలేకపోతున్నాడు. ఎదుటివాడు ఏం ఆలోచించుకుంటున్నాడు నువ్వు కనిపెట్టగలవా? కనిపెట్టలేవే. హృదయాన్ని కనిపెట్టగలిగే యంత్రం ఏది రాదు, రాలేదు కూడా. అది దేవునికి మాత్రమే తెలుసు. అందుకే దేవుడు అంటాడు, హృదయ రహస్యములు ఎరిగిన వాడవు నీవే కదా అంటాడు దావీదు. ఈ భూమి మీద హృదయ రహస్యాలను ఎరిగిన వాడు ఎవడు? ఒక్క దేవుడు మాత్రమే. ఏ డాక్టర్ కూడా హృదయ వ్యాధికి మందు ఇవ్వలేడు, హృదయ వ్యాధికి వ్యాక్సినేషన్ ఇవ్వలేడు, హృదయ వ్యాధికి మెడిసిన్ ఇవ్వలేడు, ప్రిస్క్రిప్షన్ ఇవ్వలేడు. ఆ హృదయ వ్యాధి నుంచి బయటపడాలంటే, ఆ ఘోరమైన వ్యాధి నుంచి నీ హృదయం బాగుపడాలంటే నువ్వు ఒక వ్యక్తి దగ్గరికి రావాలి. నీకు రోగం వచ్చిందండి, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావు? లాయర్ దగ్గరికి వెళ్తావా? పోలీస్ దగ్గరికి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? డాక్టర్ దగ్గరికి వెళ్తావు. ఈ హృదయ వ్యాధి బాగు కావాలంటే నువ్వు డాక్టర్ దగ్గర రావాలి. ఏ డాక్టరు? పరమ వైద్యుడైన దేవుని దగ్గరికి రావాలి. ఒకసారి ఫోర్డ్ కంపెనీ యజమాని ఒక ఆయన ఉన్నాడు. ఒకసారి ఒక కారులో కూర్చొని ఒక వ్యక్తి వెళ్తున్నప్పుడు ఆ కారు సడన్గా ట్రబుల్ వచ్చేసింది. ట్రబుల్ వచ్చేసి ఆగిపోయింది. చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఎక్కడ షాప్స్ కనపడడం లేదు, ఎక్కడ మానవ సంచారం కూడా లేదు. అటువంటి భయంకరమైన స్థితిలో ఆ కారు ఆగిపోయిందంట. ఆ కారు ఆగిపోయినప్పుడు ఈ డ్రైవర్ ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ కార్ని రిపేర్ చేయలేకపోతున్నాడు. అప్పుడు ఏమైందంటే, ఎదురుగా ఒక కారు వస్తూ ఉంటే ఈ డ్రైవర్ వచ్చేసి ఆ కార్ని ఆపండి, స్టాప్ స్టాప్, దయచేసి మీరు నాకు సాయం చేయగలరా, ఈ కార్ స్టార్ట్ కావడం లేదన్నప్పుడు ఆ కారు యజమాని, ఎదుటి కారు ఉన్న యజమాని దిగేసి ఆ కార్ని ఇంజిన్ ఓపెన్ చేసి ఏదేదో రిపేర్ చేసేసి ఇప్పుడు వెళ్ళి కూర్చోండి, స్టార్ట్ చేయండి అన్నప్పుడు ఆ కారు వెంటనే స్టార్ట్ అయిపోయిందట. అప్పుడు వెంటనే ఈ కారు యజమాని లోపల ఉన్నవాడు దిగేసి, మా డ్రైవర్ ఇంతసేపు చాలా కష్టపడాడయ్యా, నువ్వు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసావే, చాలా నీకు చాలా thank you, అసలు ఎలా సాధ్యమైంది అంటే ఇంకా అప్పుడు అన్నాడంట, మీ కారు పేరు ఏంటంటే ఫోర్డ్ అన్నాడంట. అవునా, ఆ ఫోర్డ్ కంపెనీ ఓనర్ ఎవరు తెలుసా? నేనే, నేనే దాని సృష్టికర్తను అన్నాడంట. ఎంత అద్భుతం అండి. సృష్టికర్తకు తెలుసు, ఆ కారు తయారు చేసిన వానికి తెలుసు కారులో లోపం ఏంటని. మనిషికి వచ్చిన రోగం యొక్క లోపం ఏంటో దేవునికి బాగా తెలుసు. ఈ హృదయంలో ఉన్న వ్యాధికి మందు ఎక్కడ దొరుకుతుందంటే యేసుక్రీస్తు దగ్గరే, దేవుని దగ్గర మాత్రమే దీనికి మందు దొరుకుతుంది. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన పరమ వైద్యుడై ఉంటున్న దేవుడు. కాబట్టి నీలో లోపం ఏంటో, నీలో ఉన్న పాపం ఏంటో, నీ వ్యాధికి కారణమేంటో, నీ బాధకు కారణమేంటో, నీ హృదయం చెడిపోవడానికి గల కారణమేంటో దేవునికి మాత్రమే బాగా తెలుసు. కాబట్టి ఒక రోగం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర ఎలా అయితే వెళ్తే ఎలాగైతే వెళ్తావో నువ్వు దేవాదేవుని దగ్గరికి రావాలి, దేవాదేవుని దగ్గరికి రావాలి. అదే సెలవిస్తుంది యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడో అధ్యాయం పదే వచనంలో, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను. హృదయం ఏం చేస్తా అంట? పరిశోధించువాడు. అంటే కార్డియాలజిస్ట్ స్పెషలిస్ట్ అని మనకి అంటాం కదా, గుండె సంబంధమైన జబ్బు గలవాని ఏమంటాం? టెస్ట్ చేసే డాక్టర్ని ఏమంటాము? గుండెకి సంబంధించిన డాక్టర్ని ఏమంటాం? కార్డియాలజిస్ట్ కదా. స్కిన్కి సంబంధించిన డాక్టర్ ఏమంటాం? డెర్మటాలజిస్ట్ కదా. ఇలాగా ఒక్కొక్క అవయవానికి స్పెషలిస్ట్ ఉన్నారు ఈ లోకంలో. అలాగే హృదయాన్ని పరిశోధించగల స్పెషలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసయ్య. హృదయాన్ని పరిశోధించువాడు నేనే. హృదయాన్ని పరిశోధించే డాక్టర్ భూమి మీద అక్కడ లేడు. యేసుక్రీస్తు మాత్రమే నీ హృదయాన్ని పరిశోధించగల దేవుడు. ఇప్పుడు నీ హృదయంలో ఘోరమైన వ్యాధి ఉంది కదా, ఇప్పుడు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఏం చేస్తాడు తెలుసా? టెస్టులకు పంపిస్తాడు, పరీక్షలకు పంపిస్తాడు, అంతే కదా. మీరు కూర్చుంటేనే మీరు నాలుకను చూస్తాడు, లైట్ వేసి చూస్తాడు, కళ్ళు చూస్తాడు, థర్మామీటర్ పెట్టి జ్వరం చెక్ చేస్తాడు. ఆ తర్వాత ఏమంటాడు? మీరు వెళ్ళి బ్లడ్ శాంపిల్ ఇవ్వండి, లేదంటే యూరిన్ శాంపిల్ ఇవ్వండి. కరోనా టైంలో అయితే మన ముక్కులో చిన్నది దూదిలాగా పెట్టి మన యొక్క దాన్ని తీసుకొని టెస్ట్కి పంపించేవాళ్ళు, కరోనా వచ్చిందా లేదా, పాజిటివా నెగిటివా అని కదా. అంటే ఒక వ్యాధి బయటపడాలంటే ఒక శాంపిల్ అవసరం, పరీక్షకి వెళ్ళాలి, టెస్ట్కి వెళ్ళాలి. నీ హృదయ వ్యాధి బయటపడాలంటే ఈ లోకంలో ఏ పరికరం ద్వారా బయటపడదండి. ఎదుటి వ్యక్తి నువ్వు అనుకునే ఎదుటి వ్యక్తి ఏమనుకుంటున్నాడో నీకు ఎంత మాత్రం తెలియదు అది. అయితే హృదయాన్ని పరిశోధించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే నీ హృదయంలో ఉన్న వ్యాధి ఏంటో బయటపడుతుంది. ఆయన నిన్ను పరీక్షిస్తానంటున్నాడు, ఆయన నిన్ను పరిశోధించే దేవుడు అంటున్నాడు. ఆయన ఎలా పరిశోధిస్తాడు చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు మీ హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. దేవుని వాక్యము హృదయం యొక్క తలంపులను శోధిస్తుందంట. ఇప్పుడు ఒకవేళ నీకు ఎముక ఇరిగిపోయింది అనుకోండి, నువ్వేం చేస్తావు? ఒక ఎక్స్రే ఎక్స్రేకి వెళ్తావు. ఎక్స్రే ఏం చేస్తారు తెలుసా? మీ చెయ్యి ఒక టేబుల్ మీద పెడతారు, మీ పైన ఒక లైట్ పెడతారు.
ఆ లైట్ మన చేతి మీద పెడితే తర్వాత ఎక్స్రే రిపోర్ట్ బయటకు వస్తుంది. అలాగే నీ హృదయం యొక్క వ్యాధి బయటపడాలంటే, నీ హృదయం యొక్క తలంపులు పరిశోధించబడాలంటే దేవుని యొక్క వాక్యపు వెలుగులేకి నువ్వు రావాలి. దేవుని యొక్క వాక్యపు వెలుగులేకి నువ్వు వస్తే నీ హృదయంలో ఉండే పాపమంతా బయటపడుతుంది. ఏమండి, చీకటి దగ్గర మనం ఒక వెలుగు వెలిగించామనుకోండి, ఒక కొవ్వొత్తి వెలిగించామనుకోండి, చీకటి ఉంటుందా? ఉండదు. అలాగే వాక్యపు వెలుగు నీ మీద ఎప్పుడైతే ప్రకాశింపజేస్తాడో దేవుడు, నీలో ఉన్న పాపమంతా చక్కగా కనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు నిన్ను సరిదిద్దుకుంటావు. ఎప్పుడైతే పరీక్షకి వెళ్తావో రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు నీ ఘోరమైన వ్యాధి ఉంది కదా, పరీక్షకి వెళ్ళావు. పరీక్షకి వెళ్ళాక నీలో ఉన్న వ్యాధి ఏంటో బయటపడింది. ఆ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటో తెలుసా? పరీక్షకి వెళ్ళాక నీకున్న జబ్బు ఏంటో తెలుసా? నీలో ఉన్న లోపాలు ఏంటో తెలుసా? నీ హృదయంలో ఏం నిండుకున్నాయో తెలుసా? దేవుడు అద్భుతంగా రాస్తూ వచ్చాడు. మన హృదయంలో ఏమేమి ఉన్నాయో చూడండి. మార్కు రాసిన సువార్త ఏడో అధ్యాయము, మార్కు రాసిన సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చింది. లోపల నుండి అనగా మనుష్యుల హృదయంలో నుండి, మనుష్యుల హృదయంలో నుండి ఏమేమి వస్తున్నాయో చూద్దాం. దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములు, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచుచున్నవని ఆయన చెప్పాను. మనిషిని హృదయంలో నుంచి వస్తున్న పాపాలు ఇవి. ఎందుకు మనిషిని హృదయం ఘోరమైన వ్యాధి కలదంటే, నీ హృదయం నిండా ఏముంది? వ్యభిచారపు తలంపులున్నాయి. నీ హృదయం నిండా ఏముంది? కామ వికారం ఉంది. నీ హృదయం నిండా ఏముంది? దురాలోచనలు ఉన్నాయి. నీ హృదయం నిండా ఏముంది? దొంగతనం చేయాలని ఆలోచన ఉంది. నీ హృదయం నిండా ఏముంది? నరహత్యలు ఉంది. నీ హృదయం నిండా ఏముంది? మత్సరం ఉంది, కామ వికారం ఉంది. ఇవన్నీ మనిషిని యొక్క హృదయంలోంచి వస్తున్నాయి. ఇవి నీ హృదయ యొక్క తలంపులను పాడు చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే వాక్యపు వెలుగులో ఇవి నిన్ను పరీక్షించుకుంటావో, వాక్యపు వెలుగులో నువ్వు వస్తావో, అప్పుడు గొప్పగా ఇవన్నీ బయటపడతాయి. ఇవన్నీ బయటపడి నీ యొక్క రోగము దేవునికి తెలుస్తుంది. ఈరోజు మనిషిని హృదయం అంతా కూడా చెడిపోయి పాడైపోవడానికి కారణం ఏంటి తెలుసా? ఇవే. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతారు, అన్న నా హృదయం నిండా శరీరీత్యలన్నా, మోహపు చూపులైనా, వ్యభిచారపు తలంపులు నాకు వస్తున్నాయన్న, చాలా భయంకరంగా చెడిపోతున్నాను, నా హృదయం నిండా భయంకరమైన తలంపులతో నిండిపోతున్నానన్న, బయటికి రాలేకున్నానన్న అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ వ్యాధికి మందు ఏంటి తెలుసా? నువ్వు యేసుక్రీస్తు దగ్గర రావడమే. ఆయన గొప్ప వైద్యుడు. ఆయన ఆయన దగ్గర మందు దొరకనిదంటూ ఏదీ లేదు. ఈరోజు మనిషి ఏవేవో కనిపెడుతున్నాడు, కానీ తన హృదయంలో ఉండే వ్యాధికి మందు కనిపెట్టలేకపోతున్నాడు కదా. హృదయానికి వ్యాధి క్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. నీ హృదయం పాడైపోయిందా? నీ హృదయం చెడిపోయిందా? నీ బ్రతుకు భ్రష్ట భ్రష్టత్వంకి వెళ్ళిపోయిందా? నీ జీవితం నాశనం అయిపోయిందా? నీ హృదయం పాడైపోయి చెడిపోయింది, నా బ్రతికి ఇంతే అనుకుంటున్నావా? ఇంకా ఇప్పటికీ నష్టమేమి లేదు. నువ్వు దేవుని దగ్గరికి రా.
హృదయం అన్నిటికంటే మోసకరమైనదంట. అన్నిటికంటే మోసకరమైన ఏంటి తెలుసా? హృదయమే. ఆ హృదయం నిన్ను మోసం చేస్తూ ఉంది. ఆ హృదయం నిన్ను నాశనం తీసుకుని వెళ్తుంది. నీ హృదయమే నిన్ను మోసం చేస్తుంది. నీ హృదయం మాట అసలు వినొద్దు. నీ హృదయం నిన్ను భ్రష్టత్వానికి తీసుకుని వెళ్తుంది. నీ హృదయం నిన్ను నాశనం తీసుకుని వెళ్తుంది. ఈరోజు చాలామంది యవనస్తులు పాడైపోయి పతనమైపోవడానికి కారణం ఏంటి తెలుసా? వారి హృదయం యొక్క మాటలు వినడాన్ని బట్టి, వారి హృదయానికి చోటు ఇవ్వడాన్ని బట్టే వారు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, తమ జీవితాలను భ్రష్టు పట్టించుకుంటున్నారు. కాబట్టి హృదయమును పరీక్షించి పరిశోధించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి రా. నీకు ఒక రోగం వస్తే డాక్టర్ దగ్గరికి ఎలా అయితే వెళ్తావో, నీ హృదయము వ్యాధితో నిండినప్పుడు, నీ హృదయంలో చెడ్డ తలంపులు నిండినప్పుడు దేవుని దగ్గరికి రా. ఆయన నీ వ్యాధిని బాగు చేస్తాడు. ఈ లోకంలో మనిషి శరీరానికి రోగం రాగానే డాక్టర్ దగ్గరికి ఎలా అయితే పరిగెత్తుతాడో, నీ హృదయం పాడైపోతున్నప్పుడు దేవుని దగ్గరికి వస్తే నీ హృదయాన్ని బాగు చేయుటకు ఆయన సమర్థుడు. ఈరోజు మనిషి లోకంలో చాలా కనిపెడుతున్నాడు, కానీ తన హృదయానికి ఉన్న ఘోరమైన వ్యాధిని కనిపెట్టలేకపోతున్నాడు. అందుకే మనిషి బుద్ధిహీనుడిగా తయారవుతున్నాడు. కానీ జ్ఞానవంతుడు ఏం చేస్తాడు? తన హృదయాన్ని కనిపెడతాడంట. చూడండి, సామెతలకు రాసిన గ్రంథము పదహారు ముప్పై రెండవ వచనం. సామెతలు పదహారు అధ్యాయము ముప్పై రెండవ వచనం. సామెతలు పదహారు ముప్పై రెండవ వచనమును చూసినట్లయితే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు అని తన హృదయాన్ని స్వాధీనపరుచుకున్నవాడే శ్రేష్ఠుడు. ఉందా నీ హృదయం నీ స్వాధీనంలో? నీ హృదయం నీ మాట వింటుందా? అసలు నీ హృదయం ఉంది నీ దగ్గర ఉందా? నీ హృదయం ఎవరికైనా ఇచ్చేసావా? చాలామంది యవనస్తులు, అన్న నా హృదయం నా దగ్గర లేదన్నా, నేను వేరే అమ్మాయికి ఇచ్చేసా, వేరే అబ్బాయికి ఇచ్చేసా అంటారు కదా. పొరపాటున అడుగుతున్నా, నీ హృదయం ఒక్కటే ఉందా అమ్మాయి దగ్గర? అందరి హృదయాలు పెట్టుకొని ఉందా? ఈరోజు నీ హృదయం ఎవరికి ఇవ్వాలి తెలుసా? దాన్ని బాగు చేసేవానికి నీ హృదయం ఇవ్వాలి. కానీ ఈరోజు నీ హృదయం నువ్వు ఇచ్చేసావు కదా, వారు నీ హృదయాన్ని బాగు చేయలే, నీ హృదయానికి తూట్లు పొడుస్తున్నారు, నీ హృదయాన్ని గాయపరుస్తున్నారు. యవనస్తులు చాలామంది నాకు ఫోన్ చేస్తా అంటారు, అన్న గుండె మీద దన్నేసి వెళ్ళిపోయిందన్న, నా హృదయాన్ని గాయపరిచిందని అంటారు కదా. దేవుడు ఎప్పుడు కూడా నీ హృదయాన్ని గాయపరచడు. దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు. పాట కూడా ఉంది కదా, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడని కదా. గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు యేసయ్య. మనుషులు గుండెకు గాయం చేసేవాడు, హృదయానికి గాయం చేసేవాడు. ఇప్పుడు చెప్పండి, నీ హృదయం ఎవరి దగ్గర ఉంటే మంచిది? యేసయ్య చేతిలో నీ హృదయం ఉంటే చాలా మంచిది. యేసయ్య నీ హృదయాన్ని కట్టే దేవుడు. యేసయ్య నీ పగిలిన హృదయాన్ని అతికించే దేవుడు. నీ పగిలిన హృదయాన్ని ఆయన తిరిగి అతికించగల సమర్థుడు ఆయన. నీ హృదయాన్ని దేవుని చేతిలో పెడితే ఆయన నీ హృదయాన్ని తిరిగి అద్భుతంగా మలచగల దేవుడు.
నీ హృదయాన్ని నీ స్వాధీనంలో ఉంచుకో. ప్రతిరోజు ఒక ప్రార్థన చెయ్యి. దేవుడు అంటున్నాడు చూడండి, సామెతల రాసిన గ్రంథం ఇరవై మూడు ఇరవై ఆరు వచనంలో, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. ప్రతిరోజు ప్రార్థన చేయి, ప్రభువా నా హృదయం నీకు అర్పిస్తుంటున్నాను, ఈ హృదయంలో నీవు నివాసిగా ఉండు, ఈ హృదయంలో నీవు నివసించు. ఇన్ని రోజులు ఈ హృదయంలో పనికి మాలిన చెత్త నిండిపోయింది. ఈరోజు మనిషి హృదయం ఒక చెత్త గుండిలాగా అయిపోయిందండి. చెత్త ఉన్న దగ్గర సువాసన ఉంటుందా? ఉండదు. ఎనాడు అందుకే దేవుడు అంటున్నాడు, కుళ్ళిపోయింది మనిషి హృదయం. ఈరోజు మనిషి హృదయం భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయింది. మనిషి హృదయంలో మంచిది ఏదీ లేదు. మనిషి జీవితం పాడైపోవడానికి కారణం తన హృదయం పాడైపోయింది కాబట్టి. అర్థమవుతుందా? కాబట్టి దేవుని నమ్మిన నువ్వు నీ హృదయానికి దేవునికి, నీ హృదయాన్ని దేవునికి ఇస్తే నీ హృదయంలో దేవుడు నివాసిగా ఉంటా అంటున్నాడు. నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము. దేవునికి నీ హృదయం. అంతేగాని అమ్మాయిలకి, పరాయి అమ్మాయికి, పరాయి అబ్బాయికి నీ హృదయాన్ని ఇవ్వకు. ఎవడికి పడితే ఎవడి వాడికి నీ హృదయం ఇవ్వడానికి అదేం బస్ టికెట్ కాదు. నీ హృదయం నువ్వు ఒకరికి ఇస్తున్నావంటే అది జాగ్రత్తగా పెట్టుకునేవానికి నీ హృదయం ఇవ్వాలి. కానీ ఈనాడు నువ్వు అనుకుంటున్న నీ గర్ల్ ఫ్రెండ్ కానీ నీ బాయ్ ఫ్రెండ్ కానీ నీ హృదయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నీ హృదయాన్ని మడత పెట్టేసి దాన్ని చించేసి దాన్ని కాల్చేసి బూడిద చేసి నీ చేతిలో పెట్టేస్తారు. అప్పుడు హృదయం లేనివాడుగా తయారవుతాం. హృదయము అన్నిటికంటే మోసకరమైన దేవుని వాక్యం సెలవిస్తోంది. అది దేవునిది, ఆ హృదయము దేవునిది, ఆ హృదయము దేవుని ఆలయమై ఉంచినది. దేవుడు మనిషిని సృష్టించి శరీరాన్ని ఏర్పాటు చేసి దేవుడు ఎక్కడ నివాసం ఉండాలనుకుంటున్నాడు? హృదయం అనే ఆలయంలో ఆయన ఉండాలనుకుంటున్నాడు. నీ శరీరంలో నీ హృదయమే దేవునికి ఆలయం. కానీ ఈనాడు మనిషి తన హృదయంలో వచ్చి దేవుని నెట్టేసి ఆ హృదయంలో పనికి మాలిన వాటన్నిటికీ చోటిస్తున్నాడు. అమ్మాయి అని, గర్ల్ ఫ్రెండ్ అని, బాయ్ ఫ్రెండ్ అని, లవ్వర్ అని కదా, రకరకాల వాటికి తన హృదయంలో చోటు చేసి దేవుని బయట పెట్టేసి భ్రష్టత్వానికి వెళ్ళిపోయి ఆ హృదయంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ హృదయాన్ని నాశనం చేసి కుళ్ళిపోయేలా చేస్తున్నారు. కానీ బాగా వినండి, ఏ హృదయంలో అయితే దేవుడు ఉంటాడో, ఏ హృదయంలో అయితే యేసుక్రీస్తు ఉంటాడో ఆ హృదయం చాలా మంచిది. ఆ హృదయం పరిమళ వాసన వెదజల్లుతుంది. ఆ జీవితం అనేక మందికి ఉపయోగకరంగా మారుతుంది. కాబట్టి ప్రతిదినం ప్రార్థించే, ప్రభువా నా హృదయం నీకు అర్పిస్తుంటున్నాను. సామెతలు రాసిన గ్రంథం నా నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై మూడో వచనం, సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయమును భద్రంగా కాపాడుకో. అన్నిటికంటే నీ హృదయాన్ని ఏం చేయాలి? భద్రంగా కాపాడుకో. నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే, పనికి మాలిన వాటన్నిటికీ నీ హృదయానికి చోటిస్తే నీ హృదయము నిన్ను నాశనానికి తీసుకుని వెళ్తుంది. నీ హృదయము నిన్ను నరకానికి తీసుకుని వెళ్తుంది. అందుకే దావీదు ఒక ప్రార్థన చేస్తాడు.
కీర్తన నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో, దేవా నన్ను పరిశోధించి నా హృదయంలో తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. దేవా నన్ను పరిశోధించు, దేవా నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఏమన్నదనేమో తెలుసుకొనుము. చేయగలవు ఈ ప్రార్థన? దేవా నన్ను పరిశోధించని రోజు ప్రార్థన చేస్తున్నావా? నా హృదయాన్ని తెలుసుకొని రోజు ప్రార్థన చేస్తున్నావా? ఈనాడే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. ఈనాడే నీ హృదయాన్ని దేవునికి అర్పించు. దేవుడు కోరుకునే విలువైన అర్పణ ఏంటో తెలుసా? నీ హృదయమే. దేవుడు కోరుకునే విలువైన కానుక ఏదైనా ఉందంటే అది నీ హృదయమే, నీ మనస్సే దేవునికి ఇవ్వాలి. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి అదేమి ఒక ఏదో లెటర్ కాదు అది. అది చాలా విలువైనది, చాలా శ్రేష్టమైనది. ఒక్కసారి నువ్వు మనసు ఇచ్చావంటే తిరిగి రాదు, అది గుర్తుపెట్టుకో. అయితే ఆ మనసు నువ్వు ఒకరికి ఇచ్చావంటే ఆ మనసు చాలా జాగ్రత్తగా చూసుకునే వానికి ఇవ్వాలి. కానీ మనుషులు ఎవరు కూడా ఆ మనసును జాగ్రత్తగా చూసుకోరు, గాయపరిచేవాడు. కానీ దేవుడు మాత్రమే ఆ హృదయాన్ని బాగు చేసే దేవుడు. నీ హృదయంలో దేవునికి చోటిస్తున్నావా? ఇప్పటికే ఎవరికంటే వాళ్ళకి నీ హృదయాన్ని ఇచ్చేసి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావా? ఒక్కసారి దేవునికి అవకాశం, నీ హృదయంలోకి చోటు ఇవ్వు. దేవుడు నీ హృదయంలోకి వచ్చి నివాసం చేయాలనుకుంటున్నాడు. నా కుమారుడు, నా నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. నీ హృదయాన్ని దేవునికి, ఆయన నీ హృదయాన్ని కాపాడుతాడు. నీకున్న ఘోరమైన వ్యాధిని బాగు చేస్తాడు. నీ హృదయపు తలంపులను పరిశోధించి, పరీక్షించి, పరిశీలించి నీ జీవితాన్ని తిరిగి బాగు చేసి, ఎండిపోయిన నీ జీవితాన్ని బాగు చేసి, నాశనమైన నీ బ్రతుకును తిరిగి సమృద్ధిలోకి నడిపించి, ఘోరమైన వ్యాధితో నిండిన నీ హృదయాన్ని బాగు చేసి, గుండె చెదిరిన స్థితిలోంచి గాయము కట్టి నిన్ను అద్భుతంగా ఉన్నతంగా ఆశీర్వదించి అనేక మందికి దీవెనకరంగా మార్చగల దేవుడు నా దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ హృదయం దేవునికి, ఆ హృదయంలో దేవుడు నివాసం చేయాలనుకుంటున్నాడు. మనుషులు ఎవరు కూడా నీ హృదయాన్ని సంతోషింపచేయలేరు. ఒక్క దేవుడు మాత్రమే నీ హృదయాన్ని సంతోషింపజేయగలవాడు, ఆనందింపజేయగలవాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థించు. ఈనాడే, నేడే రక్షణ దినం వాక్యం సెలవిస్తుంది. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి యేసునందు విశ్వాసం ఉంచి నీ హృదయాన్ని దేవునికి అప్పగించి చూడు. ఆయన నిన్ను సంపూర్ణ సంతోషంతో, సంపూర్ణ ఆనందంతో నిన్ను నింపడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ప్రియుడా, ఇంకెంతకాలం నీ హృదయంలో వ్యర్థమైన వాటికి చోటిస్తావు? అదేం హృదయం అనేది ఏం చెత్తబుట్ట కాదు. సినిమాలని, అల్లరితో కూడిన ఆటపాటలని, స్త్రీలకి, అలాగే వేరే వాళ్ళకి బాయ్ ఫ్రెండ్ అని, గర్ల్ ఫ్రెండ్ అని, లేదంటే నీ ఫోన్కి రకరకాల వాటికి స్థలం ఇచ్చేసి నీ జీవితాన్ని భ్రష్టత్వం ఎందుకు లాక్కొని వెళ్ళిపోతావు? పాడైపోయింది హృదయం, చెడిపోయింది జీవితం. తిరిగి రా దేవుని దగ్గరికి. ఆయన కట్టేవాడు, ఆయన అతికించేవాడు, ఆయన గాయమును బాగు చేసే దేవుడు. మనుషుల పుండు మీద కారం జల్లేవాడు. నీ హృదయం పగిలిపోతే ఇంకా ఇంకా విరగ్గొట్టాలని ప్రయత్నం చేస్తాడు చేస్తాడు మనిషి. కానీ దేవుడు ఆ పగిలిన హృదయపు ముక్కలను తిరిగి అతికించగల సమర్థుడు నా దేవుడు. ఈ వాక్యం వింటుండగానే నీ పగిలిన హృదయాన్ని, పాపంతో నిండిన హృదయాన్ని, గుండె చెదిరిన హృదయాన్ని దేవుని చేతిలో పెట్టి ఇప్పుడే ఆయన నీ హృదయాన్ని బాగు చేయుటకు సమర్థుడు. ఆమేన్.
నమ్ముతున్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థించి, ఈ వాక్యం వింటుండగా నువ్వు రక్షణ పొందాలనుకుంటున్నావా? అయితే నీ కుడి చేయి పైకెత్తించు. దేవుడు చూస్తున్నాడు. మీరున్న దగ్గర మీ కుడి చేయి పైకెత్తండి. రక్షణ మారు మనసు దేవుడు ఇవ్వబోతున్నాడు. మారు మనసు దేవుడు కలగజేయబోతున్నాడు. నీ హృదయంలో ఉన్న వ్యాధి అంతటిని దేవుడు తొలగించబోతుంటున్నాడు. యేసు నామమున వాక్యం వింటుండగానే నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి చూడు, రక్షణ పొందు, మారు మనసు పొందు. రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. యేసుక్రీస్తు నందు యేసుక్రీస్తు నేడే నీ హృదయంలో చేర్చుకో. తప్పకుండా నీ హృదయంలో శాంతి సమాధానం వస్తుంది. నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థించి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము, దీవెనకరంగా మీరు మలచమని ప్రార్థిస్తూ, ఎందరైతే వాక్యాన్ని వింటున్నారో వారిని మీరు ఆశీర్వదించి వారి హృదయాలను నీకు అప్పగిస్తుండగా ఆ హృదయంలో ఉన్న ప్రతి విధమైన చెత్త, వ్యాధి, బాధ, కుళ్ళిపోయిన స్థితులన్నింటినీ విడిపించి తండ్రి స్వస్థత, ఆరోగ్యం అనుగ్రహించి ఆ హృదయంలో మీరు నివాసం ఉండి, ఆ హృదయంలో మీరుండి ఆ హృదయాన్ని మీరు కట్టి బాగు చేయమని ప్రార్థిస్తూ, ఎవరికైతే వ్యాధులు, బాధలు, కష్టాలు, శ్రమలు ఉన్నాయో యేసు నామమున విడుదలమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. గుండె చెదిరే స్థితిలో ఉన్నవారు, దుఃఖంతో నిండిన వారు, బాధతో నిండిన వారిని ఇప్పుడే మీరు బాగు చేయమని ప్రార్థిస్తూ ఈ వాక్యాన్ని దీవించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉన్నట్లయితే మీరు మాకు కాల్ చేసి తెలియచేయండి. ఈ కార్యక్రమాలు ప్రతి దినం మీకు టెలికాస్ట్ చేయబడతాయి. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మా ఛానల్లో మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిచర్యకు మీరు సహకరించండి. అలాగే ఈ కార్యక్రమాలు మీకు నిజంగా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అమూల్యమైన కానుకలు కూడా మీరు తప్పకుండా మీరు మా కింద నెంబర్కి మీరు సెండ్ చేయండి. మీ కొరకు మేము ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతో భారభరితమైన పరిచర్య, కష్టంతో కూడుకున్న పరిచర్య. దేవుడు సెలవిస్తున్నాడు కదా, కొంచెముగా విత్తువాడు కొంచెమే పంట కోస్తాడు, విస్తారంగా విత్తువాడు విస్తారంగా కోస్తాడు. ఎక్కడెక్కడో మనం డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాము, కానీ దేవుని పరిచర్యలో ఇన్వెస్ట్ చేస్తే, దేవునికి మీరు ఇస్తే, దేవునికి మీ కానుకలు సమర్పిస్తే, మా లాంటి వారిని మీరు ప్రోత్సహిస్తే దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఇంకా హెచ్చైన స్థితికి తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఈ యొక్క యవనస్తుడిగా ఈ భారభరమైన పరిచర్యలో మీరు కూడా మీ వంతు సహకారం మీరు అందించాలనుకుంటే తప్పకుండా మీరు నాకు కాల్ చేయొచ్చు. మీకోసం తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తప్పకుండా మీకోసం నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను. కాబట్టి రేపటి దినం కార్యక్రమం టెలికాస్ట్ చేయబడాలంటే మీలో ఒకరు ఎవరో ఒకరు మీరు తప్పకుండా స్పాన్సర్ చేస్తేనే ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. ఎందుకంటే మీరు గుప్పిళ్ళు విప్పితేనే, ఎందుకంటే దేవుడు పిలిచాడు కాబట్టి మేము సేవ చేస్తున్నాము. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. రేపు ఈ ప్రోగ్రాం టెలికాస్ట్ చేయబడాలంటే ఇంకా మీలో చూస్తున్న వారే తప్పకుండా మీరు గుప్పిళ్ళు విప్పండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుని మహాకృప మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్.